Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే seven thirty seven points market అయితే డౌన్ అయ్యి fifty thousand eight hundred twenty seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది ఫ్రెండ్స్. యాక్చువల్లీ మనం నేను మీకు ఫ్రైడే మార్కెట్లో ట్రేడ్ సెటప్ ఏం చెప్పాను, గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది, గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్ అనేది కంప్లీట్గా రికవరీ అవుతుందని చెప్పాను. సో మార్కెట్ అయితే యాక్చువల్లీ లాస్ట్ నిన్న నిన్న మా నిన్న మనకు హాలిడే, కానీ యూఎస్ గ్లోబల్ మార్కెట్లో కొంచెం మార్కెట్లో అయితే నెగిటివ్గా రియాక్ట్ అయిందనమాట. సో దాని ఇంపాక్ట్ అనేది మన ఇండియన్ మార్కెట్లో కూడా ఇదైందనమాట. సో దానివల్ల మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాల్ అయింది. సో బ్యాంక్ నిఫ్టీలో మళ్ళీ ఒక సెవెన్ థర్టీ సెవెన్ పాయింట్స్ వరకు మార్కెట్ అయితే మళ్ళీ అయితే ఫాల్ అయింది. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాం అనేది. సో మన ట్రేడ్ సెటప్ అనేది యాక్చువల్లీ గ్యాప్ అప్ అయితేనే మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం, గ్యాప్ డౌన్ అయితే మనం ఏం చేద్దాం అనుకున్నాం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ముందుగా మనకు ఈరోజు మార్కెట్ అప్డేట్ చేస్తే fifty thousand eight twenty seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ముందుగా లోయెస్ట్లో వచ్చేసి మనకైతే fifty thousand seven forty two అనేది లోయెస్ట్లో, హైయెస్ట్ హై వచ్చేసి fifty one thousand six hundred eighty three. Almost all market అయితే ఈరోజు అయితే మంచి మొమెంటం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక థౌజండ్ పాయింట్స్ వరకు మార్కెట్ అయితే మొమెంటం జరిగింది. సో ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో చెప్తా చూడండి. యాక్చువల్లీ మీరు ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్ కనుక చూస్తే మార్కెట్ అనేది హ్యూజ్గా గ్యాప్ డౌన్ అయిందన్నమాట. హ్యూజ్గా గ్యాప్ డౌన్ అయిన తర్వాత యాక్చువల్లీ మనకు తెలుసు, అంటే నిన్న మార్కెట్ మనం గ్లోబల్ మార్కెట్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో కొంచెం నెగిటివ్ రియాక్ట్ అయింది కాబట్టి సో ఈ రోజు మార్కెట్ అనేది మనం స్టార్టింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. యాక్చువల్లీ గ్యాప్ అప్ అయితే మాత్రం నేను కాల్ ఆప్షన్ తీసుకున్నానని. సో గ్యాప్ డౌన్ అయింది కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అబ్జర్వ్ చేసి మార్కెట్లో ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. సో ఎప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ అబ్జర్వ్ చేసినా మార్కెట్లో అయితే కంప్లీట్గా రికవరీ కనిపించింది. సో రికవరీ ఎప్పుడైతే కనిపించిందో నాకు ఇంకా మార్కెట్ అనేది కంప్లీట్గా రికవరీ అవుతుంది, మార్కెట్ అయితే పైకి వెళ్తుంది. కొంచెం స్లైట్గా మార్కెట్ ఫాలో అయిన తర్వాత ఎప్పుడైతే రివర్సల్ అవుతుందో అప్పుడు మనం ఎంట్రీ తీసుకుందాం అని చెప్పాను. ఎప్పుడైతే మార్కెట్ అనేది ఫాలో అయ్యి కొంచెం ట్రాప్ మూవ్మెంట్ గురి చేసిందో దాని తర్వాత మార్కెట్ ఎప్పుడైతే రికవర్ అయిందో అప్పుడు నేను ఎంట్రీ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎంట్రీ తీసుకొని నేను సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. మార్కెట్ దాని తర్వాత చూస్తే హ్యూజ్గా ఫాలో అయింది అనమాట. ఇంకా చాలా హ్యూజ్గా ఫాలో అయింది మార్కెట్. దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్ అనేది జరిగింది. సో మార్కెట్ అయితే ఒక ఆల్మోస్ట్ ఆల్ మీకు ఒక త్రీ త్రీ ఫోర్ అవర్స్ వరకు మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ జరిగింది. సో మనకైతే ఈ రోజు అయితే ఈ విధంగా ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. అందుకే మనం మార్కెట్ మన ట్రేడ్ సెటప్ బట్టి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వాలని చెప్పలేం ఫ్రెండ్స్. దానికి ఆల్టర్నేటివ్ ప్లాన్ బి కూడా మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఆ ప్లాన్ బి ఏంటంటే మార్కెట్ యాక్చువల్ గ్యాప్ అప్ అయితే మనం కాల్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాం, గ్యాప్ డౌన్ అయింది. సో గ్యాప్ డౌన్ అయినా కాల్ ఆప్షన్ ఎందుకు తీసుకున్నానంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో నాకు స్ట్రాంగ్ రికవరీ కనిపించింది అనమాట. ఎప్పుడైతే రికవరీ కనిపించిందో మనకు ఆబ్వియస్లీ తెలుసు ఇంకా నెక్స్ట్ కూడా మార్కెట్ అనేది ఖచ్చితంగా రికవర్ అవుతుంది నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా. దాన్ని బేస్ చేసుకుని తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే నేను ప్రాఫిట్ తీసుకున్నాను.
సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో మార్కెట్ అయితే రేపు కూడా ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్లో ఈ ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. Fifty thousand four ninety three level వరకు ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. అంటే గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా మార్కెట్ అయితే ఫాలో అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ కంప్లీట్గా ప్రెజర్లో ఉందన్నమాట సెల్లర్స్ దగ్గర నుంచి. సో మార్కెట్ అయితే ఫాలో అయ్యే ఛాన్సే ఎక్కువ ఎక్కువ కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటారంటే first fifteen minutes candle observe చేసుకోండి. గ్యాప్ అప్ అయితే మాత్రం, గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్ ఫాలో అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.